Welcome to me Srinu the traveller.
అనాదిగా మన భారతదేశం లోపల సనాతన హిందూ ధర్మ సంప్రదాయాన్ని అనుసరించి దేవత దేవారాధనతో పాటుగా ఆశ్రమాలను స్థాపించి నిరంతరంగా అమ్మవార్లను స్వామివారిని సేవిస్తూ అన్నప్రసాద వితరణ చేస్తున్నటువంటి ఒక ఎంతోమంది ఋషులు సత్పురుషులు జన్మించినటువంటి సనాతన హిందూ సాంప్రదాయం లోపల సిద్దిపేటకు అతి చేరువలో marpadaga ప్రాంతం లోపల సంతాన మల్లికార్జున స్వామి దేవాలయం ఉందని మనకు విదితమైంది. అటు సందర్భంగా అక్కడ ఉన్నటువంటి స్వామివారిని, ఆ దేవాలయ విశిష్టతను, అదేవిధంగా అక్కడ స్థల విశేషాలను కూడా తెలుసుకుందాం. రండి, వారిని సేవించి మనం మాటతో ముచ్చరిద్దాం. నమస్కారం.
marpadaga క్షేత్రవాసాం భక్తాభీష్టవరప్రదాం హరిబ్రహ్మాది సంసేవ్యాం జయ దుర్గాం నమామ్యహం. సర్వదా విజయో భాతి యస్యాః పాద సరోరుహే తాం వందే జయ దుర్గాంబాం విశ్వకళ్యాణకారిణీం. సంతతానంద సంధాన నందీశాద్యై సదార్చితం మర్పడగపుర సంవాసం భజేహం మల్లికార్జునం. గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవ చ ఆగతాత్ సుఖ సంపత్తి మల్లికార్జున దర్శనాత్. శతాబ్దాల క్రితం సుమారు 1100 సంవత్సరాల నుంచి మనకు ఈ ఆలయం యొక్క చరిత్ర లభిస్తున్నది, అందుబాటులో ఉన్నది. కళ్యాణి చాళుక్యుల కాలంలో ఈ ఆలయం నిర్మాణమైనట్లుగా, కాకతీయుల కాలంలో మళ్ళీ ఒకసారి పునరుద్ధరణ జరిగినట్లుగా ఇక్కడ స్థానిక చరిత్ర చెప్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా కొండపాక మండలం marpadaga గ్రామంలో విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రం ఉన్నది. ఇది హైదరాబాద్ నుంచి సుమారు 100 కిలోమీటర్లు, సిద్దిపేట పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రం యొక్క మహాత్యం ఏమిటంటే, సరిగ్గా ఇక్కడికి 2.5-3 కిలోమీటర్ల దూరంలో నాగులబండ అని ఒక గ్రామం ఉన్నది. అక్కడి నుంచి ఒక దివ్య సర్పం రోజు వచ్చి ఇక్కడ ఆలయంలో శివుణ్ణి మరకతమణుల చేత అర్చిస్తూ వెళ్ళేదట. మరకతమణుల చేత అర్చించబడడం చేత ఈ గ్రామానికి మరకతమణిపురము అనే పేరు వచ్చింది తొలి దశలో. ఆ మరకతమణిపురమే తర్వాత కాలంలో మరుకేత్నపురంగా మారింది అని స్థానిక చరిత్ర చెప్తున్నది. అయితే అత్యంత విలువైనటువంటి ఈ మణుల మీద, దేవాలయంలో ఉన్నటువంటి సంపద మీద కన్నేసినటువంటి దుండగులు ఒకరోజు ఆలయం పైన దాడి చేయడం, ఆ సందర్భంలో ఉన్నటువంటి దేవతా సర్పాన్ని వాళ్ళు హింసించడం జరుగుతుంది. దాని పడగనీడ పడిన చోటు కాబట్టి ఈ గ్రామానికి మరపడగానే పేరు వచ్చింది అని చెప్తారు. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి నందికేశ్వరుడు అంబాని రంకె వేస్తూ ఊరు వైపు తిరిగినాడట, ప్రజలను మేల్కొలుపుతూ. ఆ సర్పం యొక్క శిరస్సు పడిన చోటు ఇక్కడనే 2 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉన్నది, దాన్ని సిరసనగండ్ల అంటారు. శిరస్సు పడిన చోటు సిరసనగండ్లగా మారింది, తోకబడిన చోటు తోక గుట్ట తొగుటగా మారింది అని చెప్తారు. నడుము నాచారంగా, పొడవు పొన్నాలగా మారింది అని చెప్తారు. ఒక జానపదుల గాథ ఇక్కడ ప్రచారంలో ఉన్నది. దీనికి ఇప్పటికీ ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం ఏమిటంటే, ప్రతిరోజు కూడా ఏదో ఒక సందర్భంలో ఒక దేవతా సర్పం మల్లికార్జున స్వామి సన్నిధిలోకి వచ్చి స్వామిని దర్శించుకొని వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. ఎంతోమంది భక్తులు సర్పం ఆలయంలోకి రావడం ప్రత్యక్షంగా ఇటీవలి కాలంలో కూడా చూసినారు. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు. అదేవిధంగా 2006వ సంవత్సరంలో మా గురువుగారు రాజమండ్రి సమీపంలో ఉన్నటువంటి వెదురుపాక విజయదుర్గ పీఠాధిపతులు వెదురుపాక గాడ్ గారి ఆదేశం మేరకు ఇక్కడ సహస్రచండీయాగం నిర్వహించి విజయదుర్గామాత యొక్క ప్రతిష్ఠ చేయడం జరిగింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణిగా విజయదుర్గా మాతను ఇక్కడ ప్రతిష్ఠించడం, అదేవిధంగా లక్ష్మీ సరస్వతిని కూడా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. తర్వాతకు సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రతిష్ఠ కూడా ఇక్కడ ఆలయానికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం కింద ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ప్రతి నెల ఆర్ద్ర నక్షత్రం రోజు ఇక్కడ రుద్రహవనం నిర్వహిస్తూ ఉంటాం. సంతాన పాశుపత హవనం. ఎవరైతే రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసి వివాహమై ఏళ్లు గడిచినప్పటికీ కూడా సంతాన యోగ్యత కలిగినటువంటి దంపతులు దాదాపుగా దేశవ్యాప్తంగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ సంతాన పాశుపత హవనంలో, సంతాన పాశుపత అభిషేకంలో పాల్గొని దాదాపుగా 99.9% ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు సంతానం కలగడం ఇక్కడి క్షేత్రం యొక్క ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రతి పౌర్ణమి రోజు అమ్మవారి యొక్క నవావరణ హవనం నిర్వహిస్తాం. అంటే అమ్మవారి యొక్క శ్రీచక్రంలో 9 ఆవరణలు ఉంటాయి. ఆయా ఆవరణల్లో ఉన్నటువంటి ఆవరణ దేవతల యొక్క మంత్రాలతో హవనం నిర్వహించి ప్రతి ఆవరణలో కూడా అమ్మవారికి లఘు పూర్ణాహుతి సమర్పిస్తాం. చివర్లో మహాపూర్ణాహుతి ఉంటుంది. ఒక్కొక్క ఆవరణలో విశేషమైనటువంటి ద్రవ్యాల చేత, అంటే ఒక ఆవరణలో 9 రకాలైనటువంటి అన్నప్రసాదాలు, ఒక ఆవరణలో 9 రకాలైనటువంటి మధుర పదార్థాలు, స్వీట్లు, మరొక ఆవరణలో 9 రకాలైనటువంటి ఫలాలు, ఇంకొక ఆవరణలో 9 రకాలైనటువంటి నవధాన్యాలు, 9 రకాలైనటువంటి సమిధలు, 9 రకాలైనటువంటి తాంబూలాలు, 9 రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు, ఇట్లా వివిధ ఆవరణలలో వివిధ రకాలైనటువంటి పదార్థాలతో హవనం నిర్వహించి 9 లఘు పూర్ణాహుతుల తర్వాతకు మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. దీన్ని నవావరణ హవనము అంటారు. ప్రతి నెల పౌర్ణమి రోజు ఈ నవావరణ హవనాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి శుక్రవారం రోజు ఉదయం 10 గంటల నుంచి 12:30 గంటల వరకు కూడా రాహుకాల పూజ ఉంటుంది. ఎవరైతే రాహుకేతు దోషం, దీన్నే కాలసర్పదోషము, అపసవ్య కాలసర్పదోషము అని అంటూ ఉంటారు. కొంతమంది కుజదోషం వల్ల కూడా వివాహం ఆలస్యం కావడం జరుగుతుంది. రాహుకేతు దోషం వల్ల సంతానం ఆలస్యం కావడం జరుగుతుంది. అదేవిధంగా చేసిన పనులలో వాళ్లకు ఫలితం అనేది లేకుండా ఉండడం, ఎంత ప్రయత్నించినా కూడా ఎదుగు బొదుగు లేకుండా ఉండడం, ఇట్లాంటి సమస్యలకు పరిష్కారంగా రాహుకాలంలో రాహుకాల పూజ నిర్వహిస్తాం. శుక్రవారం రోజు ఉదయం 10 గంటల నుండి 1 గంట వరకు ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారి పల్లకీ సేవ జరుగుతుంది. ఆదివారం రోజున కూడా సాయంత్రం 4 నుంచి 6:30 గంటల వరకు రాహుకాల పూజ ఉంటుంది. ఇది ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు. ప్రతి సంవత్సరము శివరాత్రికి 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు అంటే ఆశ్వయుజ మాసంలో 9 రోజుల పాటు అమ్మవారి యొక్క నవరాత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా సాగుతాయి. ఇక్కడ సందర్శించేటటువంటి భక్తులకు ప్రతినిత్యం కూడా అన్నప్రసాదం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా సుమారు ఒక 20 ఆవులతో ఒక గోశాల, దేశవాళీ గోశాల కూడా ఆలయానికి అనుబంధంగా నిర్వహించడం జరుగుతుంది. ఇవి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల యొక్క వివరాలు.
స్వామి, అయితే మేము చాలామంది భక్తులు అయినప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు సంతానం కలిగింది అనేటువంటి ఒక చాలామంది చెప్పారు. సంతానం కలవాలనుకున్న వాళ్ళు ఎప్పుడు ఇక్కడ రావాలి తప్పదు ఆ టైం.
ముఖ్యంగా సంతానం కాకపోవడానికి బృహత్పరాశర హోరాశాస్త్రము, మంత్రేశ్వరుని యొక్క ఫలదీపిక, బృహజ్జాతకము, జాతక పారిజాతము ఇత్యాది గ్రంథాలలో సంతానం కలగకపోవడానికి అనేకమైనటువంటి కారణాలు చెప్పినారు. అంటే మాతృశాపం వల్ల సంతానం కలగకపోవడం, పితృశాపం వల్ల సంతానం కలగకపోవడం, బ్రహ్మశాపం వల్ల సంతానం కలగకపోవడం, సర్పశాపం వల్ల సంతానం కలగకపోవడం, మార్జాల శాపం వల్ల సంతానం కలగకపోవడం, మాతుల శాపం అంటే మేనమామ యొక్క శాపం వల్ల కూడా సంతానం కలగకపోవడం అనేటటువంటిది మనకు జాతకరీత్యా ఉండేటటువంటి దోషాల వల్ల కలుగుతుంది. ఇక్కడ సంతాన మల్లికార్జున స్వామి కాబట్టి ప్రతి నెల కూడా ఇక్కడ ఆర్ద్ర నక్షత్రం రోజు, ఆర్ద్ర శివుడి యొక్క జన్మ నక్షత్రం కనుక ఆ రోజు ఈ సంతాన పాశుపత అభిషేకం, సంతాన పాశుపత హవనం నిర్వహిస్తాం. ఈ రకరకాలైనటువంటి వంధ్యా దోషాలు, ఆది దోషము అని, కాక వంధ్యాదోషము అని, వంధ్యాదోషము అని రకరకాలైన వంధ్యాదోషాలు ఉంటాయి. ఆది వంధ్యాదోషం అంటే అసలు సంతానం కాకపోవడం, కాక వంధ్యాదోషం అంటే ఒకే ఒక సంతానమై మళ్ళీ కలగకపోవడం. ఇట్లాంటి దోషాలన్నిటి కూడా వాళ్ళ యొక్క జాతకాన్ని పరిశీలించి వాళ్లకు ఏ దోషం ఉన్నది, ఆ దోషానికి ఏ పరిహారం కావాలనో సూచించడం జరుగుతుంది. సంతానం కోసం వచ్చే దంపతులు ఒక 5 నెలలే కనుక ఆర్ద్ర నక్షత్రానికే కనుక హాజరైనట్టుంటే తప్పనిసరిగా వాళ్ళకి ఇంతకుముందు నేను చెప్పినట్టుగా 99.9% ఇక్కడికి వచ్చినటువంటి వాళ్లకు సంతానమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. అంతేకాకుండా 39, 38 సంవత్సరాలకు 40 సంవత్సరాలు అయినటువంటి వాళ్ళకు కూడా సంతానం కలిగినటువంటి సందర్భాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు హాస్పిటళ్ళలో తిరిగి రకరకాలైనటువంటి ఐవీఎఫ్, యుఏఈ ఇట్లాంటివన్నీ చేయించుకొని చికిత్సలు చేయించుకొని విసిగి వేసారినటువంటి వాళ్ళు కూడా భగవంతుని యొక్క అనుగ్రహంతో, సంతాన మల్లికార్జున స్వామి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణంగా సంతాన భాగ్యాన్ని పొందినటువంటి ఉదాహరణలు ఇక్కడ.